ఇంకా కొత్త కొరియోగ్రాఫర్స్ అయితే ఇంకా బాగా చేయొచ్చు.
అంటే శేఖర్ మాస్టర్ గారి గురించి చూసుకుంటే, అంటే మీ గతంలో ఇప్పుడు చూసుకుంటే 2-3 ఇంటర్వ్యూలో కూడా శేఖర్ మాస్టర్ కి బషీర్ మాస్టర్ కి ఏంటి గొడవ అనేది ఒకటి నడుస్తుంది.
అవును అవును.
ఏంటి అంటే మీ ఇద్దరికి ఎందుకు గొడవ అని?
మా ఇద్దరికి గొడవ ఏంటంటే వాళ్ళు తెలంగాణ, మాది తెలంగాణ సినిమా డాన్సర్స్ యూనియన్, వాళ్ళది తెలుగు సినిమా డాన్సర్స్ యూనియన్. మేము తెలంగాణ యూనియన్ పెట్టడానికి కారణం ఏంటంటే కొంతమంది తెలుగు యూనియన్లో మాలాంటి కొరియోగ్రాఫర్ నన్ను కానీ, హరినాథ్ రెడ్డిని కానీ, కొంతమంది మా కెవిన్ మాస్టర్ని కానీ, కొంతమంది కొరియోగ్రాఫర్లను కాకుండా చేశారు. కొరియోగ్రాఫర్స్ కాకుండా చేయడానికి కారణం వాళ్ళ యూనియన్. ఆ యూనియన్లో చాలా మంది వాళ్ళు చేయబట్టికి మేము కొరియోగ్రాఫర్లు కాకుండా అయిపోయినాం. వాళ్ళు ఏంటంటే అరే మీ టీవీ కొరియోగ్రాఫర్లను మీ సినిమాలకు రానియం రా అని చెప్పి కొన్ని మాటలు మాట్లాడు కొన్ని రోజుల్లో. ఇక అట్లా చేసిరు కాబట్టి ఇప్పుడు మీ సాంగులు చేయకుండా అయిపోయినాం. ఇప్పుడు సాంగులు చేయకుండా సోషల్ మీడియాలో ఉన్నాం. ఇంకోటి ఏంటంటే చాలా మంది కొత్త కొరియోగ్రాఫర్స్ కూడా ఎవరిని రానివ్వట్లేదు. ఇప్పుడు ఎవరన్నా పెద్ద కొరియోగ్రాఫర్ చిన్న సాంగులు, పెద్ద సాంగులు చిన్న కొరియోగ్రాఫర్లకు వస్తే ఎమ్మటే ఫోన్ చేసి ఏ నువ్వు చేయొద్దురా, ఏ ఇవాడిని చేయనియొద్దురా అని చెప్పి బెదిరింపు కాల్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. బెదిరింపు కాల్స్ అంటే డైరెక్టర్లకు ఫోన్ చేసి సార్ వాడు చేస్తే ఏమొస్తుంది సార్, వీడు చేస్తే ఏమొస్తుంది సార్, మీ సినిమాకు శేఖర్ మాస్టర్ అంటే ఒక పెద్ద పేరు, గణేష్ మాస్టర్ అంటే ఒక పెద్ద పేరు, పేరు ఏముంది ఫ్రెండ్స్, నైట్ నైట్ స్టార్ అయిన లేరా? అవును లేరా లేరా, కోయా అరే కోయా కోయా ఇప్పుడు పెద్ద స్టార్ అవునా కదా? అంటే స్టార్ అనేది ఎవడు ఏం చెప్పలేడు. స్టార్ అనేది ఎట్లుంటుంది అంటే అంతా దేవుడే సృష్టిస్తాడు. ఇప్పుడు ప్రతి ఒక్క సాంగ్ వీళ్ళకే ఇచ్చి, ప్రతి ఒక్క సాంగ్ వీళ్ళకే ఇచ్చి, మొన్న రామ్ చరణ్ సాంగ్ లో కూడా ఇట్లా ఉంటుందా మచ్చా మచ్చా రా అది ఆ కొన్ని కొన్ని స్టెప్లు, ఎందుకంటే వాళ్ళ పెద్ద పెద్ద హీరోలు వాళ్ళు.
అవును, గేమ్ చేంజర్ అనేది చాలా పెద్ద సినిమా, పెద్ద బ్యాన్ లో వస్తుంది అనమాట.
పెద్ద హీరోలు అంటే
సో అంటే ఆ స్టెప్ కూడా కొంచెం గతంలో వేసిందినా?
అవన్నీ ఇప్పుడు నేను చెప్తున్నా అండి, చిన్నపిల్లలు స్కూల్లో పిల్లలు ఇంకా బాగా వేస్తారు వాళ్ళకంటే. అంటే పెద్ద కొరియోగ్రాఫర్లకి కొంచెం స్టెప్పులే కావాల్సిన అవసరం లేదండి సాంగ్కి. ఇప్పుడు మీరు బాలీవుడ్ చూసుకోండి, ఇప్పుడు ఆ సాంగ్ కాలా చష్మా ఎట్లుంటది, కాలా చష్మాలో ఈ స్టెప్ ఎంత అద్భుతమైన స్టెప్స్ అయ్యి వాళ్ళు కొన్ని కొన్ని చేస్తుంటారు. అట్లాంటి స్టెప్పులు మన దగ్గర ఉండవు, కింద పండబెట్టి మీద పండబెట్టి నిల్చోబెట్టి అట్లా నాకు అదే నచ్చదు. ఎందుకంటే బాలీవుడ్ను చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చిన్న చేసినా చాలా క్యూట్ ఉంటాయి. వాళ్ళు చేసే మూమెంట్స్ కానీ అసలు ఇట్లా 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 అంటుంటారు. ఏదో దీంట్లో ఏదో గొప్ప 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 గుద్దుతా ఉంటారు, ఇట్లా ఇట్లా అంటారు. అంటే అదే అంటే ఏమంటే వాళ్ళు ఒక పెద్ద కొరియోగ్రాఫర్స్ అయ్యే వారికి ఏం చేసినా చూస్తారని చెప్పే.
అంటే గతంలో ఒక సామెత ఉందన్నమాట, పెద్దోళ్ళు తింటే పరమాణాలు, చిన్నాళ్ళు తింటే చిల్లర అని.
ఎస్ కరెక్ట్.
అంటే ఇక్కడ కొరియోగ్రాఫ్ ఒక పెద్ద రేంజ్ వచ్చేసిన తర్వాత ఏం చేసినా పర్లేదా?
ఏం చేసినా అదే నేను ఏమంటున్నా సాంగ్ మొత్తం అంతే చుట్టేసేసారు మొత్తం. ఆ సాంగ్ లో ఇంకా ఫుల్ సాంగ్ వచ్చిన తర్వాత మీకు తెలుస్తుంది. సాంగ్ అయితే మొత్తం రౌండ్ చుట్టేసారు. ఆ సాంగ్ లో కొన్ని కొన్ని బీట్లలో ఏమైనా బీజిఎంలో ఏమైనా స్టెప్స్ ఉంటే ఉండొచ్చేమో కానీ ఫుల్ సాంగ్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఇంకా నేనైతే ఆ సాంగ్ నాకు ఇచ్చినట్టయితే నేను దానికి సాంగ్ బాగా న్యాయం చేసేవాడిని. సాంగ్ నేను వచ్చేటప్పుడు నా కార్లో విన్నా, ఈ 2025లో నెంబర్ 1 సాంగ్ అంటే అదే.
సూపర్ సాంగ్ అనమాట. ఆ బీట్ ఉందండి మొత్తం అంటారు 2025 నెంబర్ 1 సాంగ్.
2025లో
కొరియోగ్రాఫర్ పరంగా కాదు, ఆ సాంగ్ మ్యూజిక్ పరంగా, ఆ హీరో పరంగా, సినిమా పరంగా.
సాంగ్.
డాన్స్ అయితే ఏం లేదు, సాంగ్ మాత్రం అద్దరిపోయిందండి. నేను ఇందాక వచ్చినప్పుడు విన్నా లిరిక్స్ కూడా కొన్ని కొన్ని లిరిక్స్ ఆయన సింహం అని ఇవన్నీ రిపీట్ అయినాయి, కానీ బీట్ మాత్రం డీజే బీటు. అంటే ఎక్కడ పబ్బులో కానీ ఎక్కడ పెట్టుకున్నా కానీ ఒక రేంజ్ సాంగ్.
అవును.
సింహ అనే సింహం అంటే చిన్నోడు తర్వాత మళ్ళీ ఈ సాంగ్ వస్తుంది. చాలా బాగుంది సాంగ్ అయితే, సూపర్ ఉంది సాంగ్, బాగుంది, బ్యాక్గ్రౌండ్ సెట్ బాగుంది, ఆ సాంగ్ లో కొన్ని కొన్ని లిరిక్స్ సూపర్ ఉన్నాయి, హీరోయిన్ బాగుంది, పక్కన డాన్సర్లు బాగుంది, కానీ కొరియోగ్రఫీ మాత్రం ఇట్లుంది.
చుట్టేసేనా? ఇక్కడ కూడా చుట్టేసే అంటారు.
అంతే సాంగ్ అయితే నాకైతే కొన్ని కొన్ని స్టెప్స్ అయితే నచ్చలే.
బట్ చూసుకుంటే కొన్ని వీడియోస్ లో ఎక్కువ ట్రోల్స్, మేమ్స్ అనేవి ఈ 2 రోజుల్లో చాలా ఎక్కువ అయిపోయాయి అనమాట.
అవును
అంటే యాజ్ ఎ కొరియోగ్రాఫర్ గా, కొరియోగ్రాఫర్ ఎదిగిన తర్వాత ఒక మంచి పేరు వచ్చిన తర్వాత ఇలాంటి ట్రోల్స్ అనేవి అంటే కొరియోగ్రాఫర్ చేసే మిస్టేక్స్ హీరో మీద పడతాయని అనుకోవచ్చా?
అవును అంతే. ఇప్పుడు అక్కడ స్టెప్ చేయించింది ఎవరు? కొరియోగ్రాఫరే కదా. కొరియోగ్రాఫర్ డైరెక్టర్ ఫేమ్స్ లో ఆ మానిటర్ లో చూసేది ఎవరు? వాళ్ళిద్దరేగా. హీరో ఎక్కడో 5 6 7 గో అంటాడు వీళ్ళు, అక్కడ చేసేది ఎవరు? హీరోనే. ఇప్పుడు 5 6 7 గో అని స్టార్ట్ అన్నా వాళ్ళే చేసుకుంటారు కదా, ఇక్కడ చూడాల్సింది ఎవరు? వీళ్ళు. అందుకోసమే బెండర్ మిస్టేక్ వీళ్ళిద్దరిదే ఉంటది. హీరో గారిది ఏముందండి, ఆయన చాలా చాలా మంచి టాలెంట్ పర్సన్. ఆయన ఎన్ని సాంగ్లలో చూడలే నేను, ఆయన చేసే మూమెంట్స్ మామూలుగా ఉండవు. బాలకృష్ణ గారు అంటే ఒక క్రేజ్ కొరియోగ్రాఫర్ డాన్సర్. ఇక లాస్ట్ కి మరి ఇప్పుడు ఏమైతుందో ఇంకా సాంగ్ నాకైతే ఈ దబిడి దిబిడి ఉంచుతారా తీసేస్తారా అనేది అర్థం కాదు.
ఓకే, దాని గురించి ఒక 2 minutes పక్కన పెడితే, మీరు బషీర్ మాస్టర్ అనే వ్యక్తి బయట చూసుకుంటే టిక్ టాక్ వాళ్ళు కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, అంటే కొత్త టాలెంట్ ఎక్కడ ఉన్నా వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేస్తూ బయటకు వెళ్తారు.
ఓకే, ఎస్ ఎస్ ఎంకరేజ్ చేస్తుంటా. అవును,
సో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది కోయారా కోయారా సార్.
కోయారు కోయ, అవును.
సో ఏంటి అతన్ని ఎక్కడైనా పట్టుకున్నారా, తెలిసిందా అతను?
కానీ పాపం ఆ కోయారే కోయ అతను పాపం అతను చాలా 150 సాంగ్స్ చేశాడంట.
గుర్రప్ప ఏదో.
మొన్న రీసెంట్గా నేను ఆయనతో వాళ్ళకి తెలిసిన వాళ్ళతో మాట్లాడాను. అసలు ఈయన ఎవరా అని చెప్పి చూస్తే 150 సాంగులు, ఆల్బమ్ సాంగులు క్రిస్టియన్స్ మీద, అంటే చర్చ్ మీద ఆయన పాడిన పాటలు ఎంత మంచిగా చేసినా కానీ ఎవరు పాటని అసలు ఒక్క పాట కూడా హిట్ కాలేదంట. ఆయన ఈ కోయారే కోయే సాంగ్ తోటి వెలుగులోకి వచ్చాడు. ఆయన ఏమన్నాడంటే మాట్లాడితే, ఎన్నో సాంగులు చేసినా, ఎన్నో భక్తి గీతాలు చేసినా, ఎన్నో చేసినా నన్ను ఎవరు కూడా డేకలే. ఈ పాట కోయారే కోయాలో నేను కొంచెం ఇట్లా ఇట్లా అని కొన్ని బీట్ చేసే వరకు దాన్ని పిచ్చ ట్రోల్ చేస్తున్నారు. ఇక అదే మంచికి వాల్యూ లేదని చెప్పి ఇక నేను కూడా ఏమనలే, అయినా కానీ మంచిగా చేస్తుంటా, దీనివల్ల అయితే నాకు పేరు వచ్చింది, అంతా నాకు మంచి thanks అని చెప్పి చేసిండు. కానీ ఇప్పుడు డీజే ట్రోల్స్ ఇంకా బాగా అయినాయి. ఇప్పుడు డీజే సాంగ్ బయట రిలీజ్ అయింది, ఏదైనా ఇప్పుడు ఎట్లుందంటే జనాలలో కూడా మంచికి వాల్యూ లేదు, చెడుకే వాల్యూ ఉంది.
ఇంకా స్టార్ట్ అవుతుంది. అవును.
ఇప్పుడు డాన్స్ అనేది కొన్ని రోజులు అంటే వాడికి 18 సంవత్సరాల నుంచి వచ్చే వారికి ఒక డాన్సర్ అవుతాడు. 18 సంవత్సరాల తర్వాత వాడికి ఒక కొరియోగ్రాఫర్ కార్డు వచ్చి ఒక డాన్స్ కొరియోగ్రాఫర్ అయిన తర్వాత స్టేజ్ల మీద రోడ్ల మీద చేయాల్సిన అవసరం లేదు. కొరియోగ్రాఫర్ అనేటువంటి మైండ్ తోటే, ఎవరైనా మైండ్ తోటే చేస్తారు.
అవును.
అంటే చాలా మంది ఏంటంటే కొంతమంది చిన్న స్టెప్పులు చేస్తే ఇయే పాత స్టెప్పులు తీసుకొస్తున్నారు, అయ్యే స్టెప్పులు సినిమాలో పెడితే వావ్ అంటారు. ఇప్పుడు మీరు ఈ సినిమా చూసారండి, పడితే లైన్లో పడుతుంది లేకపో
లేకపోతే తిడుతది. ఆ!
మాయదారి మైసమ్మో మైసమ్మ కాదా, అవన్నీ స్టెప్స్ అవే, ఇవన్నీ మామూలువే, ఇవన్నీ చేసే మూమెంట్లే.
ఆ! ఓకే.
అంటే ఏంటంటే అది ఇక అదే సినిమా ఫీల్డ్కి వచ్చే వరకు ఒక రేంజ్ అంటారు.
హ్మ్. హ్మ్.
బయట మామూలుగా చేస్తే ఏం డాన్సర్ చేసింది చేస్తాం అంటే ఏ డాన్సర్ అయినా ఏ స్టెప్పులు, ఒక ప్రభుదేవ్ అయినా లారెన్స్ అయినా ఎవరైనా, ఒక మైకేల్ జాక్సన్ అనే వాళ్ళు ఏంటంటే ఆయన ఒక డిఫరెంట్ బ్రేక్ డ్యాన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బ్రేక్ డ్యాన్స్ సినిమా కొరియోగ్రాఫర్లకు రాదు, సినిమా హీరోలకు రాదు కాబట్టి ఇది చేస్తున్నారు.
హ్మ్.
అంటే సినిమా రేంజ్కి వచ్చే వరకు సినిమా అంటే ఒక ప్రాణం పెట్టి చేస్తే అద్భుతాలు సృష్టించవచ్చు.
హ్మ్. ఓకే. మీకు శేఖర్ మాస్టర్‌కి ఏమైనా ఉన్నాయా? గతంలో గొడవలు ఏమైనా మాట్లాడుకోవడాలు ఏమైనా ఉన్నాయా?
ఆయనకి నాకు ఎవరికి ఏం లేదండి.
ఎందుకంటే ఇప్పుడు గత 2 రోజులుగా చూసుకుంటే ఆ ఇష్యూ కన్నా మీ వీడియోస్ ఎక్కువ వినిపిస్తాయి.
అంటే ఈ వీడియోస్ పెట్టమంటే అంటే నేను కొరియోగ్రాఫర్ అట్లే కొరియోగ్రాఫర్ గురించి ఆ సాంగ్ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి కంపల్సరీ నేను ఆల్రెడీ ఆయన చూసా 3-4 దాంట్లో కూడా ఎందుకో నాకు ఆ సాంగ్ అయితే కొరియోగ్రాఫర్ నచ్చలే.
శేఖర్ మాస్టర్ మీద కామెంట్ చేసిన బషీర్ మాస్టర్ అని. ఏంటి? హ్మ్.
కొన్ని సాంగులు నేను చూసినా కొన్ని సాంగ్లు అయితే బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
ఇదొకటి ఇప్పుడు ఫీలింగ్ సాంగ్ చూసారు, ఫీలింగ్ సాంగ్, ఆ సాంగ్లో కూడా మొత్తం నాకు తెలిసి రౌడీ బేబీ సినిమా సెటపే ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఆ!
మొత్తం rowdy baby cinema setup same, ఈ సెటప్ సేమ్ ఒకటిలాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎదుగుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎవరన్నా పెద్ద కొరియోగ్రాఫ్ అవుతుంటే మనం సాంగులు తక్కువ చేసినా కానీ వర్క్ మీద డిపెండ్ ఉంటుంది కదా, సుట్టేయద్దు.
హ్మ్.
అంటే మీరు చేయలేకపోయినా పాపం చిన్న కొరియోగ్రాఫర్స్ ఉంటారు, వాళ్ళకి ఇచ్చేసి చేస్తారు.
ఇస్తే చేస్తాను. హ్మ్. హ్మ్.
అదే నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరికి అవకాశాలు రావాలి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే తెలంగాణ సినిమా ఇండస్ట్రీ కూడా తెలుగు, ఇప్పుడు తెలంగాణలో సినిమా ఇండస్ట్రీ ఉంది, తెలంగాణ కొరియోగ్రాఫర్ కానీ లిరిక్ రైటర్ కానీ సింగర్లు కానీ చాలా మంది ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మొన్న పాడింది లక్ష్మి సిస్టర్, ఎట్లా పాడింది పాట, సూపర్ పాట.
హ్మ్. హ్మ్.
ఆ పాట పాడింది ఇద్దరు కూడా తెలంగాణ సింగర్సే.
అవును.
అట్లాంటి వాళ్ళకి కూడా అవకాశం ఏమైనా ప్రొడ్యూసర్లకి అండ్ వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఎందుకంటే మంచి టాలెంట్స్ ఉన్నారు మా తెలంగాణ యూనియన్లో కూడా, మంచి మంచి కొరియోగ్రాఫర్స్ ఉన్నారు, చాలా మంది కూడా ఎదురు చూస్తున్నారు సాంగ్ల కోసం.
హ్మ్.
వాళ్ళకి వర్క్ ఇస్తే పెద్దవాళ్ళకి ఇచ్చిన చాలు, సంపాదించుకున్న చాలు, పెద్దోళ్ళు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నా,
హ్మ్. సో, చిన్నవాళ్ళైతే ఖచ్చితంగా ఎదగాలనుకుంటారు.
ఎదగాలని కోరుకుంటారు. మీరు అక్కడ దాకా ఎందుకంటే పాత సినిమాలలో కొన్ని సినిమాలలో బాలకృష్ణ గారి సాంగ్స్ మన చెన్నకేశ్వర రెడ్డి కానీ ఇది కానీ చూడండి, లారెన్స్ మాస్టర్ ఎట్లా చేశారు అసలు.
హ్మ్.
ఆయన సాంగులు చేస్తుంటే అబ్బా ఇంకెప్పుడు ఇంతే ఆ పిక్చరైజేషన్ సెట్ చేస్తే కూడా పాయింట్ ఎట్లుండేది, అట్లా ఉండాలి.
అవును,
కానీ ఇప్పుడు ఏందో ఏదో ఆ సాంగ్కి డాన్స్కి సంబంధమే లేదు. ఢీ ప్రోగ్రామ్కి వచ్చినా అంతే, సినిమా ఫీల్డ్కి వచ్చినా అంతేనా, ఎక్కడైనా అంతేగా.
ఎక్కడైనా అంతే.
ఒక పాటకి ఒక లిరిక్ ఉంటుంది, ఆ లిరిక్ను బట్టి మంచి పాతదనాన్ని తీసుకొచ్చి రావాలని కోరుకుంటున్నాను.
Thank you so much అన్న, వాల్యుబుల్ టైం అయితే ఇచ్చారు.
Thank you, thank you so much.
so అయితే మీ ఇద్దరికైతే ఏం గొడవ లేదు.
మా ఇద్దరికి నేను ఎప్పుడు కూడా ఎవరితో గొడవ పడను. ఆయన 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 నాకు కావాలి, నేను ఆయనకు కావాలి, జనాలు అందరికి కావాలి. కానీ ఏదున్నా కొత్త వాళ్ళకి సపోర్ట్ కావాలి, కొత్త వాళ్ళకి హెల్ప్ కావాలి, అంతే.
So
అది నేనే కావచ్చు, బయట వాళ్ళైనా కావచ్చు, కొత్త వాళ్ళకి సపోర్ట్ చేయండి. Thank you, thank you.
thank you so much అన్న, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.